Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఒక చికెన్ గ్రేవీ కర్రీని చూపించబోతున్నానండి. ఇందులో వచ్చేసి గ్రేవీనే స్పెషల్ అనమాట. చాలా చాలా బాగుంటుందండి. థిక్ గ్రేవీతో తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి స్పెషల్గా రైస్ కంటే కూడా చపాతీ, పుల్కా, రోటీ, బటర్ నాన్లోకి అద్దరిపోతుందండి. వడల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. నేను ఇక్కడ ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగాను. ఈ కర్రీకి ఎక్కువగా బోన్లెస్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే అలా ట్రై చేయండి. బోన్స్తో కూడా చేసుకోవచ్చు, బోన్లెస్ అయితే ఇంకా బాగుంటుందన్నమాట. సో నేను ఇక్కడ ఒక కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టాను. ఇందులోకి అయితే అర టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎప్పుడైనా కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకుంటే దాని ఫ్లేవరే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఖచ్చితంగా అలాగా మ్యారినేట్ చేసుకుంటే మనకి కర్రీ చాలా టేస్టీగా కుదురుతుందండి. ఆ తర్వాత మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇందులోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటుగా ఒక పది పన్నెండు జీడిపప్పు పలుకులు, ఒక మీడియం సైజు టమాటాలు రెండు వేసుకోవాలన్నమాట. బాగా పండువే వేసుకోండి. ఇక ఈ మూడింటిని కూడా ఆయిల్లో బాగా వేయించుకోవాలండి ఒక పది నిమిషాల పాటు. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట. టమాటో, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా బాగా మెత్తగానే ఉడకాలండి. పది నిమిషాల టైం అయితే పడుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కాస్త చల్లారబెట్టుకొని మనము మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి one and half tablespoon oil వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఒక బిర్యానీ ఆకు, అర టీ స్పూన్ షాజీరా వేసి చటపట్లాడినివ్వాలి. ఈ రెండు కూడా వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట కర్రీ కూడా, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడైతే ఇవి వేగాయి కదండి. ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మసాలా పేస్ట్ అనేది ఇక్కడ వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ, అలాగే జీడిపప్పు, టమాటో పేస్ట్ని ఇక్కడ వేసేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా దోరగా వేయించాలి లో టు మీడియం ఫ్లేమ్లో. అప్పుడే అడగంటకుండా చక్కగా వేగుతుంది. ఈ పేస్ట్ వేగినాక ఆ ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుందండి. ఆ టైంలో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఇక మూత పెట్టి ఉడికించుకోవచ్చు అండి చికెన్ని ఒక పది నిమిషాల పాటు. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకున్నట్లయితే చికెన్లో నుండి వాటర్ అంతా కూడా బయటికి వస్తూ ఎగురుతూ ఉంటుందన్నమాట. సో అలా చూసుకుంటూ కుక్ చేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఇలాగా చికెన్లో నుండి వాటర్ అంతా కూడా బయటికి వస్తూ ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడైతే మనం ఇందులోకి తగినన్ని నీళ్ళు పోసుకోవాలన్నమాట. ముందుగా గ్రైండ్ చేసుకున్న మిక్సీ జారు ఉంది కదా, అందులో తగినన్ని నీళ్ళు పోసేసుకొని కర్రీకి సరిపడా నీళ్ళు పోసుకోవాలన్నమాట. మనకి గ్రేవీ ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటున్నామో ఆ విధంగా మనము వాటర్ అనేది ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. కాస్త ఎక్కువే పోసుకోండి, గ్రేవీ చాలా బాగుంటుందన్నమాట.
ఇప్పుడైతే ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కలిపేసుకోండి. ఈ రెండు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే మనం చికెన్ని బాగా ఉడికించుకోవాలండి. నీళ్ళు కూడా కాస్త ఎగరాలన్నమాట. ఇలాగా ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది. ఇక ఈ టైంలో మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇక ఎటువంటి గరం మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ పది నిమిషాల తర్వాత టేస్ట్ చూసానండి. కొంచెం సాల్ట్ తక్కువగా అనిపించింది, అప్పుడు వేసాను అనమాట. అలాగే తగినంత మసాలా కూడా వేసేసుకోండి. ఈ హోమ్ మేడ్ గరం మసాలా అనేది నేను చాలా వీడియోస్లో చూపించానండి. ఒకసారి అయితే మరలా ఒకసారి చూసుకోండి. చాలా అంటే చాలా ఈజీ అండి. మసాలా వేసిన తర్వాత బాగా కలిపేసుకొని ఇక మనము ఇంకొక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. గ్రేవీ అనేది ఇంకాస్త దగ్గర పడి ఆయిల్ అనేది పైకి తేలుతుందనమాట. అప్పుడు మనకి తెలిసిపోతుంది కర్రీ రెడీ అయిపోయిందని. ఇంకా ఐదారు నిమిషాల తర్వాత చూస్తే మనకి చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇదైతే స్పెషల్లీ చపాతీ, పుల్కా, రోటీ, బటర్ నాన్లోకి చాలా బాగుంటుంది. మినపవడలు అలాగే అలసంద వడల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని బాగా కలిపేసుకోండి. అంతేనండి, వేడివేడిగా మనకి చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. కంపల్సరీ మీరు ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.